Hello everyone, ఈరోజు మన రెసిపీ ఆవపెట్టిన కంద బచ్చల కూర. చాలా ఈజీ ప్రాసెస్ అండి. కార్తీక మాసంలో ఒక్కసారైనా తినాల్సిన కూర. ముందుగా చేతులకు ఆయిల్ అప్లై చేసుకుని కందుకున్నటువంటి చెక్కు మొత్తాన్ని తీసుకోవాలి, లేకపోతే చేతులు చాలా దురదొస్తాయండి. ఇప్పుడు వీటిని క్యూబ్స్ లాగా కట్ చేసుకుని 1 టేబుల్ స్పూన్ పసుపు, 3 టేబుల్ స్పూన్లు పెరుగు అనేది వేసుకుని బాగా కలుపుకొని వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత సరిపడా నీళ్ళు పోసి ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు బచ్చల కూరని శుభ్రం చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆవపిండి కోసం 1.5 టేబుల్ స్పూన్ ఆవాలు, అదేవిధంగా 4 ఎండుమిర్చి వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇక్కడ ఇప్పుడు మనకి కంద ముక్కలు అనేవి 70% కుక్ అయిపోయినాయి. ఆ తర్వాత దీనిలోకి బచ్చల కూర అనేది యాడ్ చేసుకోవాలి. చాలామంది రెండు కలిపి ఉడకబెట్టుకుంటారు. ఇలా ఉడకబెట్టడం వల్ల కంద అనేది మంచిగా కుక్ అవుతుందండి. ఇప్పుడు దీనిలోకి 1 టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, 2 పచ్చిమిర్చి అనేవి యాడ్ చేసుకోవాలి. కారం అనేది చూసి యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఆవపిండిలో కూడా మనము ఎండుమిర్చి అనేవి యాడ్ చేసాము. ఇప్పుడు దీనిలోకి చిన్న గ్లాసు చింతపండు రసం అనేది యాడ్ చేసుకొని మొత్తంగా కలుపుకొని చల్లారే వరకు ఉంచుకోవాలండి. వేడిగా ఆవపిండి అనేది కలపకూడదు, మనకి చేదు వచ్చేసి కర్రీ అనేది బాగోదు. ఇప్పుడు కూర మొత్తం బాగా చల్లారిపోయిన తర్వాత దీనిలోకి ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆవపిండి పేస్ట్ అనేది యాడ్ చేయాలి. ఇప్పుడు పోపు కోసం 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది తీసుకుని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే 3 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు రెబ్బలు అనేవి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి పోపుకి నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఇంగువ అనేది కూడా యాడ్ చేసుకుని మొత్తంగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయినటువంటి పోపుని ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి కర్రీలో వేసుకుని కలుపుకోవాలి. ఇంకేముంది, ఆవపెట్టిన కందబచ్చల కూర రెడీ. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా అనిపిస్తుంది. కార్తీక మాసం స్పెషల్ కర్రీ. ఇంకేముంది, ట్రై చేసి చూడండి. Please subscribe my YouTube channel, like, share and comment also. Thank you all.